అరే కర్రీ, వాళ్ళు బైక్ ఆపారు ఎందుకో
అనుకున్నా వాడు ఇంకా బైక్ ఆపలేదంటా అని. వైలెస్ గడికి పనిమాల వస్తే ఏదో కనబడి ఉంటుంది, పద చూద్దాం.
ఏంట్రా ఆగారు?
అదిగో చూడండి రా, ఆడు పాట పాడొస్తానని వెళ్ళాడు. చాలాసేపు అయింది, కచేరీ చేస్తున్నాడేమో.
అరే రండిరా ఒకసారి తొందరగా.
ఏదో తీయపోతే ఏదో గుర్తుంటుంది.
ఈ పాత సామాన్లు ఏరుకునే బుద్ధి వీడికి ఇంకా పోదేమోరా.
అరే నాని, అరే నాని,
అరే వైలెక్స్ ఏమైందిరా?
అరే నాని, అరే నాని,
అరే కింద చూడండి రా, పాత వస్తువు ఏదో కప్పేసి ఉంది.
అరే వైలెక్స్, నీ పేరు సార్థకం చేసుకున్నావురా. ఇలాంటి వస్తువులన్నీ నీకే కనబడతాయి.
అరే ఇలాంటి చోటు ఇది ఎందుకుందో, మనకు అవసరం, రండ్రా పోదాం.
అవునరా, ఏం మంత్రించి పెట్టారో, దయ్యాలు భూతాలు లాంటివి ఉంటాయేమో. మనకెందుకురా తలనొప్పి, పోదాం రండి.
ఇప్పుడు కూడా ఇలాంటివి నమ్ముతున్నారా? అరే వైలెక్స్ తీరా. మరచంబురా, దీని మీద ఏదో రాసింది, ఇటు చదువుతా. తంపుల చెంబు. ఏంట్రా తంపుల చెంబు అంటే?
తంపులు చెమ్మంటే
ఏమోరా నాకు తెలీదు, బంగారం డైమండ్స్ ఉంటాయేమో.
నీ అబ్బా నిరోధులు కూడా ఉంటాయి, కావాలా? అరే నాని, తంపులంటే గొడవలు పెట్టడం, ఇదేదో డేంజర్ లాగుంది. అరే కర్రీ, దాన్ని అక్కడే వదిలే, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
ఓరి మీ యాషాలో ఇలాంటి ఇన్ని చూసా. అరే కర్రీ అది ఇటు ఇవ్వరా, రండి వెళ్దాం.
వీడింతే పదండ్రా.
భలే ఛాన్సులే లకీ ఛాన్సులే లలలా లకీ ఛాన్సులే.
పదండ్రా పదండి.
అరే కర్రిగాడికి పాటలు వస్తున్నారో, మంచి హుషారు మీద ఉన్నాడు.
చెంబు దొరికిన ఆనందంలో రా.
ఆగరా, దీనిలో ఏమైనా ఉంటే నువ్వు ఒక్కడవే దొబ్బేద్దాం అనుకుంటున్నావా? మేము ఉన్నావురా.
వామ్మో నాకే వద్దురా బాబు.
మీకు నమస్కారం రా, చెప్పింది వినండి రా. ఎందుకు ఆ చెత్త మనకి ఆ టిసిరి?
వాళ్ళ మొహం వాళ్ళు ఎలాగంటారా, ఓపెన్ చేయి. దీంతో ఒక వీడియో తీస్తే ఎలా ఉంటుంది అనుకుంటావు?
ఈడు
అరే ఏదో లెటర్ రా.
లెటర్ రా, ఏది చూద్దాం.
ఈ లెటర్ చదివే వాళ్ళకి శతకోటి దండాలు. బాబులు పాపలు ఎవరైనా కానీ ఈ లెటర్ చదవగానే మడిచి దానిలోనే పెట్టి జాగ్రత్తగా ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే పెట్టేయండి. అంతకుమించి నేనేం చెప్పలేను. వినకుండా మీరు ఆ చెంబుని ఏమైనా చేశారనుకో ఇక మీ కర్మే.
చెప్పానా నేను ముందే చెప్పానా వద్దురా బాబు అని.
అవునరా, భానుగాడు ముందు నుంచే చెప్తున్నాడు వదిలేండిరా అని.
ఇదంతా నాన్సెన్స్ రా, జనాల్ని ఎవడో ఎరుపాపం చేయడానికి చేస్తున్నాడు ఇదంతా. ఇప్పుడు కూడా ఇలాంటి ఏంట్రా? అరే మట్టి బాగా పట్టిందిరా, రండిరా తుడుద్దాం.
అవును రండిరా, మనము తుడుద్దాం. ఏ భూతమో వచ్చి వీడు ఒక్కడికే వరం ఇస్తే మనం మిస్ అయిపోతాం. ఏమో వదిలే రండి.
సర్లే.
ఏదైతే అది అయింది.
అబ్బా అబ్బా, విడుదల విడుదల! ఎవరో ఎవరో నా విడుదల కోరుకుంటున్నారు. చాలా రోజులయ్యింది మంచి తంపులు భోజనం చేసి తొందరగా విడుదల చెయ్యండి.
చాలేరా, చెంబరిగిపోద్ది.
అరే ఏదిరా భూతం? నేను చెప్పానా ఆడెవడో అందరిని ఇలా బకరా చేయడానికి పెట్టాడని.
అవునరా కరెక్టే.
కలికాలం అంటే ఇదేనేమో. ఒకరికి ఇద్దరికి ఇప్పటి వరకు తంపులు పెట్టి ఆనందపడ్డా, ఇప్పుడు ఏకంగా నలుగురు.
ఎరా సత్తి, ఎలా ఉంది ఒళ్ళు?
నేనేం చేశాను రా?
సర్లే.
అమ్మా! అరే బాను, పిచ్చి పిచ్చిగా ఉందా?
నాకు పిచ్చి పిచ్చిగా ఉందా? నన్ను డెప్ప మీద కొట్టింది కాక.
ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను కొట్టడం ఏంటి?
అరే చిదంబరం, నువ్వు అయిపోయావురా.
రారా రా.
ఇద్దరు ఆపనరా, ఏమైంది అలా కొట్టుకుంటున్నారు?
నలుగురు కలిసి విడుదల చేశారు. ఇప్పుడు నాకు బాసులు నలుగురా? బాబులు మాట్లాడుకుని చాలు, ఇటు తిరగండి.
ఎవరండి మీరు?
ఈ చెంబు మీద
బాబు ఓఎల్ఎక్స్ చెంబు నా స్వస్థలం, నా పేరు తంపుల్. మీరు ప్రేమతో నన్ను రమ్మని ఈ చెంబుని రుద్దేరు గనకే నేను ఆ చెంబులోంచి బయటకు వచ్చా.
ఏమయ్యా, మా నలుగురు చెవుల్లో క్యాలీఫ్లవర్ ఏమైనా కనిపిస్తుందా?
అరే ఆగ్రా, నానిగాడిని ఓఎల్ఎక్స్ అని పిలిచారు. ఆ పేరుతో మన నలుగురమే పిలుస్తాం. అంటే నిజంగా భూతమా?
నీ పేరు నాని అలియాస్ ఓఎల్ఎక్స్, నీ పేరు సురేష్ అలియాస్ కర్రీ, నీ పేరు భాను సచిభాను, నీ పేరు సత్తి చిదంబరం. కరెక్టే కదా మీ నలుగురు పేర్లు?
వామ్మో!
వామ్మో!
నాయనలారా, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడే ఉంటా. మీరు నన్ను చెంబురుద్ది పిలిచారు గనక మీకు ఒక వరం ఇచ్చే వెళ్తా.
మీకు నమస్కారం, మాకొద్దు బాబోయ్.
అయినా నువ్వు భూతల్లా లేవుగా.
నాయనా చిదంబరం, కాలాన్ని బట్టి నేను మారుతున్నాను నాయనా.
అరే ఇటు రండ్రా, భూతానికి భయపడడం అనవసరం. అదేదో ఆలీబాబా అద్భుత దీపంలా ఉంది, ఇదేదో అద్భుత చెంబులా ఉంది. ఈ తంపులుగాడు ఏదో వరమిస్తాడంట, అదేదో చూద్దాం.
అవునరా, మన నలుగురం ఒక్కొక్కరం ఒక్కో వరం కోరుకుందాం. నేనైతే సినిమా హీరో అవ్వాలని కోరుకుంటారా.
హాలీవుడ్గా బాలీవుడ్గా నాయనా?
నీ ఎంకమ్మ.
నేను మాత్రం
కొంపదీసి ప్రపంచంలో ఉన్న పాత సామాన్ల షాప్స్కి ఓనర్ అవ్వాలని కోరుకుంటావా?
అది కాదురా, ఇంకా పాత సామాన్లేనా? ఆన్లైన్ బిజినెస్ అమెజాన్ నాదైతే చాలురా.
అబ్బో, నేను ప్రపంచంలో నెంబర్ వన్ రిచ్ పర్సన్గా అవ్వాలని కోరుకుంటా.
అబ్బో
అరే బాను, అరే బాను, కిందకి దిగరా, ఇంకేమవ్వలేదురా. నాకు ఈ కళ్ళు సరైతే చాలు. గర్ల్ ఫ్రెండ్స్ మిస్ అవుతున్నారు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అలాగే ఈ చిదంబరం అనే పిలుపుగోల తగ్గిద్ది.
సరేరా, నేను పాట పాడొస్తా.
ఆహా.
ఇదేంటి ఇప్పుడు చేసింది? హలో, చెప్పు. సరే
కర్రీ గారు, సారీ సారీ సురేష్ బాస్, నువ్వు నాని ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
ఓయ్, చిన్నప్పటి నుంచి.
మరి నీలెవరు నానికి కాల్ చేసిందేంటి ఇప్పుడు?
అయినా నా లవర్ వాడికి తెలుసు, కానీ ఎప్పుడు వాళ్ళిద్దరు కాల్ చేసుకున్నట్టు నాకు చెప్పలేదు. వీడు నా చిన్ననాటి ఫ్రెండు, తను ప్రాణంగా ప్రేమించే లవరు. పోవయ్యా పో, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉందిలే.
ఒక చేయి బాసు, నాని మొబైల్లో my darling అని సేవ్ చేస్తున్న కాల్స్ వాట్సాప్ మెసేజ్లు చెక్ చేయి.
వెళ్ళవయ్యా బాబు, నన్ను ప్రశాంతంగా పాట పాడుకో నువ్వు.
అయినా నాకెందుకులే.
అరే నాన్నగాడు ఎవరితోరో ఫోన్లో మాట్లాడుతున్నాడు.
ఎవరితోనో అనుకుంటారా, అందుకనే దూరంగా వెళ్ళి మాట్లాడుతున్నాడు.
సర్లే, ఓకే బాయ్.
అరే ఓ ఎలెక్స్, ఒకసారి నీ ఫోన్ ఎవరా?
ఎందుకురా?
నా ఫోన్ నుంచి కాల్ కలవట్లేదురా, నీ ఫోన్ నుంచి కాల్ చేద్దామని.
ఇదిగోరా.
బాసు నమ్మకం అన్నావు, చిన్ననాటి స్నేహితుడు అన్నావు, ప్రేమించిన లవర్ అన్నావు, అయినా నాకెందుకులే. నాని బాస్, నాని బాస్, నీ మొబైల్ తీసుకొని కాల్ చేస్తాను ఆ కర్రోడు తీసుకున్నాడా?
అవును.
కాల్ లేదు ఏం లేదు, నీ మొబైల్ మొత్తం చెక్ చేస్తున్నాడు, నీ వాట్సాప్ కూడా చెక్ చేస్తున్నాడు.
చీ పోవయ్యా, నా ఫ్రెండు ఆడు అలాంటోడు కాదు.
ఇక్కడ అదే డైలాగు. అబో, ఒకసారి వెళ్ళి వెనకాల నుంచి చూడండి బాస్, మీకే తెలుస్తుంది. అయినా నాకెందుకులే.
అయినా కాల్ చేస్తానని మాట్లాడకుండా ఏం చేస్తున్నాడు వీడు? కొంపదీసి తంపులు చెప్పింది నిజమా? చిచ్చి కాకపోవచ్చు, ఒకసారి వెళ్ళి చూద్దాం.
చెక్ చేసింది.
ఎంత మోసం, ఇద్దరు కలిసి నన్ను మోసం చేస్తారా? అమ్మ దీనమ్మ.
ఏంట్రా కాలు మాట్లాడుతాను ఫోన్ చెక్ చేస్తున్నావు?
My darling ఎవర్రా?
నీకెందుకురా నా ఫోన్ చెక్ చేస్తావేంట్రా?
అరే బాను, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారా?
పదరా పదరా చూద్దాం.
అరే రే ఆపండి రా, ఆపండి రా, ఎందుకు కొట్టుకుంటున్నారా?
అరే రే ఆగండి రే, అరే రే ఆగండి రా, ఎందుకురా కొట్టుకుంటున్నారు?
ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఇదేరా?
నమ్మక ద్రోహం ఎంత మోసం.
నేనేం మోసం చేయలేదురా.
ఛీ, ఇంకేం చెప్పకు.
బాస్, ఈ విషయం వీళ్ళిద్దరు కూడా తెలుసు. ఆగండి ఆగండి, ఏం చేస్తున్నారు మీరు? సర్లే, మీ గోల నాకెందుకు, మీరు నన్ను విడుదల చేశారు కనుక మీకు వరం ఇచ్చి నేను వెళ్ళిపోతా. ఆగండి ఆగండి, మీకు ఇవ్వబోయే వరం ఒకే వరం, నలుగురికి కలిపి ఒకే వరం. అది ఎవరికి దక్కితే వాళ్ళకే. నేనెన్నో సంవత్సరాలుగా దాచి ఉంచిన ఒక నిధి. బంగారు, వజ్రాలు, డబ్బు చాలా ఉన్నాయి. కానీ ఆ నిధి తాళం అదుగో అక్కడ ఒకటి ఉంది కదా, అక్కడో పెద్ద రాయి, ఆ రాయి కింద ఒక తాళం. ఆ తాళాన్ని ముందుగా ఎవరైతే నా దగ్గరికి తీసుకొస్తారో వాళ్ళకే ఈ నిధి దక్కేది.
ఇంకా నేను ఎవరిని నమ్మను.
నిజంగా నీదుంటే నేను అసలు వదులుకోను.
అరే సత్య నువ్వు ఇక్కడే ఉండరా.
అంటే నేను ఎర్రి పప్పనా?
అరే భానుగా సత్తిగా లేపరా. నీ అబ్బా. రే వదలండి రా, రే వదలండి రా, రే.
అరే రే నాకు ఇవ్వండి రా, నాకు ఇవ్వండి. అరే నాని వదలరా, వదులు.
అరే ఫస్ట్ చూసింది నేను, నాకు ఇవ్వండిరా.
అరే నీ అబ్బాయి ఎవరా?
అరే వదలపోతే చంపేస్తా.
చంపులు పెట్టాక వాళ్ళు గొడవ పడితే చాలు, నా ఆకలి తీరినట్టే. ఇంకా నేను మాయమైపోవచ్చు. నా శాపం అదేగా.
అమ్మయ్యా, ఏది తాళం?
అరే తాళమేదిరా.
అరే తాళం ఎదురా. అరే మనం తప్పు చేసాంరా, ఆ భూతం మనతో ఆడుకుందిరా, మనలో మనకే గొడవలు పెట్టింది.
నిధి లేదు ఏం లేదురా, మనం మోసపోయాం.
ఇన్ని సంవత్సరాల స్నేహం పక్కన పెట్టి నీతి కోసం ఛీ.
ఛీ, అవునరా మిమ్మల్ని కాదని పోతున్నా కూడా మాటలేని.
అరే సురేష్ ఆపరా ఆపు, ఏంటి చిన్నపిల్లలాగా?
ఏంట్రా సురేషు, ఆపు ఆపరా.
అరే అరే సురేష్ ఆపరా రే సురేష్.
అరే నీళ్ళెవరు మంచిది కాదురా, నేను చూసా నలుగురితో తిరగడం. నీకు చెప్తే నమ్మని చెప్పలా. నాకు లైన్ వేసింది, కాల్స్ మెసేజ్ చేసింది. దాని వేషాలు నీకు చూపిద్దామనే వాట్సాప్లో మెసేజ్లు డిలీట్ చేయలేదు. కాల్స్ హిస్టరీ కూడా అలాగే ఉంచా. ఈ విషయం భానుకి సత్యకి కూడా తెలుసు. టైం చూసి చెప్దాం అనుకున్నా, కానీ ఈలోపే.
అరే నిజం రా సురేషు.
అరే సారీ రా, అరే సారీ రా, సారీ రా. అరే
పర్వాలా పర్వాలా, మనం ఫ్రెండ్స్ రా.
అరే సతీ, నువ్వు కొట్టావనుకున్నారా, సారీరా.
భాను, నేను అలాగే అనుకున్నా, సారీ సారీ భాను.
ఆడబ్బా ఆ తంపుల భూతం ఏదిరా, ఆ చెంబు ఎక్కడుంది ఎతకండ్రా. అరే ఎతకండ్రా ఎతకండ్రా.
అరే ఎతకండ్రా ఎతకండ్రా. అరే ఇక్కడే పెట్టాం కదరా.
అరే ఉందా చెంబుందా?
ఏదిరా, ఇక్కడే ఉండాలి కదరా, ఏది?
అరే ఇక్కడే పెట్టాను రా, ఇక్కడే ఉండాలి. ఆడి అమ్మ ఎక్కడ దొరికిందో అక్కడే వెళ్ళి ఎతుకుదాం పదండ్రా. అరే ఇటు రండ్రా.
అమ్మ దీనమ్మ ఇక్కడికే వచ్చేసింది.
కొత్త బక్రా కోసమేమో.
అరే నాన్న ఇలా ఉంటే కాదురా, మళ్ళా వేరే వాళ్ళు బలవకూడదు, ఏదో ఒకటి చేయాలి.
అవునరా, పక్కన ఉన్న పోలవరంలో పడేద్దాం.
పదండి పదండి వెళ్దాం. అరే ఈరోజు మనకు పట్టిన దరిద్రం వదిలిందిరా.
చెంబు ఎంత పని చేసావే, మాలో మాకే గొడవలు పెడతావా? ఎంత పని చేసిందిరా ఈ చెంబు. అరే తంపులు నువ్వు ఇంకా క్లోజ్.
ఫ్రెండ్స్, వీళ్ళ నలుగురికి ఆ భూతం గొడవలు పెట్టినట్టే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఇలా గొడవలు పెట్టి ఆనందపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చెప్పుడు మాటలు విని బంధాల్ని, బంధుత్వాల్ని, స్నేహాన్ని, ప్రేమని దూరం చేసుకోకండి. Be careful and be smart.
అరే అరే రే రే అక్కడ చదివే మ్యాటర్.